నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డిపై గోనెగండ్ల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఒక గంప ఇసుక సిమెంట్ వేసిన పాపాన పోలేదు అని అనడం చాలా దారుణమని, వైసీపీ ప్రభుత్వంలో ఏమి జరిగిందో ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్లి చూస్తే అర్థమవుతుందని, మీరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఊరంతా టెంకాయలు కొట్టి ఒకచోట మాత్రమే సీసీ రోడ్లు వేశారని, ఏదైనా చూసి తెలుసుకొని మాట్లాడాలని, టీడీపీ నాయకులు అప్పుడే మేము గెలిచాము అని సంకలు ఎగిరేస్తున్నారని, జన్మభూమి కమిటీల పేరుతో అవినీతి చేసిన ఘనత చంద్రబాబుదని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మొన్ననే నిన్న లేదు మొన్న మాజీ శాసనసభ్యుడు జయనాథ్ రెడ్డి వచ్చి ఎద్దేవా చేసినాడు. ఒక్క సిమెంట్ ఒక్క గంప ఉసుకేసారన్నా, ఒక్క గంప సిమెంట్ వేసారన్నా అని అన్నాడు. ఆయన దగ్గర కుర కురపేట బడి వేసి చూసింటే మా అభివృద్ధి ఏమో తెలుస్తుండే, మా పార్టీ అభివృద్ధి, మా పెద్దన చేసిన అభివృద్ధి తెలుస్తుండే. ఇప్పుడు ఆయన చేసింది కూడా అన్ని ఊరల్లో నువ్వు నూరు ట్యాంకర్లు కొడితే ఒక తన సిసి రోడ్ చేసింటాడు. మా ఇప్పుడు ఇంతకుముందు ఈ కురపేట బడిలోన దాదాపు మూడు వందల విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకు ఒంటి పోయాలంటే ఇట్లా మేకల మండకి ఇట్లా ఇట్లా పోయి కాసి ఏదో పాస్ వస్తే ఒక లెట్రిన్ వస్తే చాలా కష్టం. ఈరోజు లెట్రిన్ సమస్య కానీ అంత నీట్గా ఆ స్కూల్ చేసి ఆయన మాట్లాడాల్సి ఉండే. ఏదైనా కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఏమి అయిపోయింది మనం గెలిచినామని సంకలు గుద్దుకొని మాట్లాడుతున్నారు. ఇది ఎప్పటికీ జరగదు. ఏమంటే జ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జనం నమ్ముకునేడే ఇక్కడ అభివృద్ధి. ఆయన ఆయన ఎవరికి ఒక రూపాయి వేరే వాళ్ళ కన్నా డైరెక్ట్ ఖాతాదారులు లబ్ధిదారుల వాళ్ళ అకౌంట్లో చేసే ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఈరోజు రాష్ట్రంలో ఇన్ని ఇన్ని పథకాలు ఉంటే కూడా ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కావడం లేదు. జన్మభూమి కమిటీలు పెట్టి వేల వేలకి తిని కాసి మెక్కి కాసి వాళ్ళు ఈరోజు ఏదన్నా ఏమన్నా అంటే మాకు తిండికి పడదానికి ఒక జన్మభూమి కమిటీలో వాళ్ళకి లాభం చేకూర్చేదానికి ఆ రోజు వాళ్ళ వాళ్ళ పథకాలు అమలు చేసినారు. కానీ మా మా సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మా పెద్ద అయితే ఇట్లా ఏదైనా నిర్లక్ష్యం కానీ అవినీతి కానీ చేస్తే ఎవరిని సహించడు. సొంతం మేము మా సొంతం మా మా సభ్యులు మమ్మల్ని కూడా ఎవరైనా కానీ అవినీతి చేస్తే ఆయన ఎప్పుడు సహించే మా మనిషి కాదు. ఇలా ఇది మా ఇది మాకి వాళ్ళకున్న తేడా. ఈ అవకా నా పేరు దొరబాబు నాయుడు, మండల వైసీపీ కన్వీనర్ని. ఈ అవకాశం మీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై జగన్, జై పెద్ద చెన్నకేశవరెడ్డి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.